ఆనంద భైరవి ప్రతి అడుగుకి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ఏంటో నీ పీతపురకి అర్థం కాదులే. ఇప్పుడు ఫైనల్గా నీకు చెప్పాల్సింది ఏంటంటే దాని వంతు అయిపోయింది, నీ వంతు స్టార్ట్ అవుతుంది. కోడలు పెట్టిన ప్రతి కన్నీటి పొట్టుకి నువ్వు చాకిరీ చేయాల్సి ఉంటుంది అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మి ఆ షమీరను కోర్టుకు తీసుకెళ్లారా అని కాంచన అడుగుతూ ఉంటుంది. షమీరను కోర్టుకు తీసుకెళ్లే సమయానికి ఆ ఆనంద భైరవి వచ్చి కాపాడింది, కోర్టుకి వెళ్లకుండా పోలీసుల నుంచి విడిపించింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎట్లయితే ఏంటి, నువ్వు తప్పించుకున్నావు, లేకపోతే కోర్టు సమక్షంలో నువ్వు చేసిన తప్పులన్నీ బయటపడేవి. ఎప్పటికీ ఆనంద భైరవ్ గారికి రుణపడి ఉండాలి అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక చాలు ఆపుతావా, అసలు ఆ ఆనంద భైరవి శరణ్యను ఎక్కడ దాచిపెట్టుంటుంది అని చెప్పి అనన్య కాంచనను అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి శరణ్యను తీసుకుని ఇంటికి వస్తుంది. అమ్మి అటు చూడు అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటే అనన్య శరణ్యను చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా హాల్లోకి వస్తారు. శరణ్యను చూసి, అమ్మ శరణ్య, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావమ్మా, నీ గురించి అంతా ఎంత కంగారు పడ్డామో తెలుసా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. కోసం పోలీసులు దర్శన్ను కొట్టారు కూడమ్మా అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావు చెప్తూ ఉంటారు. అవును, అసలు ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. రిసార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు వచ్చి కిడ్నాప్ చేశారు. ఆ సమయానికి ఎక్కడ ఉన్నానో ఏంటో కూడా తెలియలేదు. అత్తయ్య గారు వచ్చి కాపాడబట్టి రోజు ప్రాణాలతో కళ్ళ ముందు ఉన్నాను అని చెప్పి శరణ్య కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అసలు శరణ్యను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇంకెవరికి ఉంటుందండి, ప్రేమ ప్రేమ అని దర్శన్ వెంట పడుతుంది కదా ఆ సమీర, ఆ సమీరకు మాత్రమే ఉంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా దర్శన్ పైనుంచి వింటూ ఉంటాడు. అనన్య కాంచన కూడా పైనుంచి వింటూ ఉంటారు. అమ్మ శరణ్య, ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య లోపలికి వెళ్దాం పద అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను తీసుకుని లోపలికి వెళ్తుంది. అత్తయ్య గారు క్షమించండి, రోజు ఇంత జరిగిందంటే దానికి కారణం ఆయనకి మధ్య జరిగిందంతా కూడా మీకు చెప్పి ఉంటే సమస్య ఇక్కడ వరకు వచ్చి ఉండేది కాదు అని శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, నువ్వు జరిగిందంతా చెప్పకపోవడానికి కారణం నీ భర్త పైన ఉన్న నీకు ప్రేమే కదా. ఆ ప్రేమ నిన్ను చెప్పనివ్వకుండా అడ్డుపడ్డది. కానీ గురించి నీ భర్త దర్శన్ ఏ రోజు అర్థం చేసుకుంటాడో కాస్త కూడా అర్థం కావట్లేదమ్మా. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీదట ఏం జరిగినా కూడా చెప్తూ ఉండు అని ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మి ఏం ఆలోచిస్తున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. శరణ్య రౌడీల నుంచి తప్పించుకున్న తర్వాత ఆనంద అత్తయ్యకు దొరికింది. ఆనంద అత్తయ్యే శరణ్యను దాచిపెట్టి సమీరను కావాలని వాంటెడ్గానే పోలీసులు అరెస్ట్ చేసేలా చేసింది. ఇదంతా షమీరపై కోపంతోనే చేసింది. చెప్తాను, ఏం చేయాలో అది చేస్తాను. ఆనంద అత్తయ్య ఏం చేయాలో అది చేసింది కదా ఇప్పటి వరకు. ఇక అనన్య ఏం చేస్తుందో ఆనంద అత్తయ్య చూడాల్సిందే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మీ, ఏం మాట్లాడకుండా అలా ఆలోచిస్తున్నావు, ఎందుకైనా మంచిది, కాస్త ఆనంద భైరవి దగ్గర జాగ్రత్తగా ఉండమ్మి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. సరే అమ్మి, ఇల్లు పూర్తిగా జైల్లా మారిపోయింది, కాసేపు ప్రశాంతంగా అలా బయటికి వెళ్ళొస్తానని కాంచన మొహానికి మాస్క్ వేసుకుని ఎవరూ గుర్తుపట్టకుండా బయటికి వెళ్తుంది. ఇంటి నుంచి కాస్త దూరం వెళ్ళిన తర్వాత మూతికి వేసుకున్న మాస్క్ను తీసేసి, అమ్మయ్య ఏసీలో కూర్చున్నంత చల్లగా ఉంది ఇప్పుడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ నా మొగుడు శంకరం ఇంట్లోనే తగలబడ్డాడు. ఎప్పుడు వాడి కంట పడతానోనని చచ్చిపోతున్నాను. ఇక వాడి కంట పడకుండా ప్రశాంతంగా బయటకు వచ్చాను అని చెప్పి కాంచన తనలో తానే అనుకుంటూ ఉంటే అప్పుడే శంకరం వెనక నుంచి వచ్చి కాంచన జుట్టు పట్టుకుని, ఏయ్ వదిలి ఎక్కడికి పోతావే, ఇక నువ్వు ఎక్కడికి పారిపోవడానికి వీల్లేదే, నిన్ను వదిలిపెట్టనని చెప్పి అంటూ ఉంటాడు. ఎవరు నువ్వు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నీ మొగుడు శంకరాన్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఓరి నాయనో, నువ్వేంట్రా ఇలా తగలడ్డావు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. వదులు, అర్జెంటుగా వెళ్ళాలి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళేది, నీ జుట్టు చేతుల్లో ఉంది, ఇక నుంచి తప్పించుకోలేవు అని శంకరం చెప్తూ ఉంటాడు. అవునా, అయితే ఇప్పుడు ఎలా తప్పించుకుంటానో చూడు అని చెప్పి కాంచన జుట్టుని శంకరం చేతిలోనే వదిలేసి అక్కడి నుంచి పారిపోతుంది. శంకరం చేతిలో జుట్టు చూసి, ఓసిని నువ్వు పెట్టుకుంది కుప్ప సౌరమా, ఇంత మోసం చేస్తావా, నిన్ను వదిలిపెట్టను, చూస్తూ ఉండు, ఎక్కడున్నా పట్టుకుంటానని శంకరం అటు ఇటు వెతుకుతూ ఉంటే కాంచన కనిపిస్తుంది. ఇక కాంచన శంకరాన్ని చూసి పరిగెడుతూ ఉంటుంది. ఆగవే ఆగు అని చెప్పి శంకరం అంటాడు. ఇక శంకరం కాంచన వెనకే పరిగెడుతూ ఉంటే కాంచన ఏం చేయాలో అర్థం కాక ఆనంద భైరవి ఇంట్లో దాక్కుంటుంది. ఇక శంకరం కాంచన వెనకే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆనంద నిలయంలోకి దూరతావా, కోడి గనక చికెన్ కొట్టించడం కోసం చికెన్ కొట్లో వచ్చి దూరినట్టు నువ్వు కూడా ఆనంద నిలయంలో దూరావా కంచు, నిన్ను వదిలిపెట్టను చూస్తూ ఉండు అని చెప్పి శంకరం ఆనంద ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఓరి మొగుడు, వీడేంది జీవితాన్ని లైఫ్ని చిత్తు కాగితంలా కాల్చేయటానికి ఇలా తగలడ్డాడు అని చెప్పి కాంచన టెన్షన్ పడుతూ ఒక రూమ్లో దాక్కుంటుంది. అప్పుడు శంకరం రూమ్ అంతా కూడా ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక రూమ్ దగ్గరికి వెళ్ళి, ఒసేయ్ డోర్ తీయవే అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎక్కడి నుంచి తగలడ్డావురా, జీవితాన్ని చిత్తు కాగితంలో చేయడానికి వచ్చావని చెప్పి కాంచన శంకరాన్ని అంటూ ఉంటుంది. మర్యాదగా డోర్ తీస్తావా లేదా, నేను వదిలిపెట్టను అని శంకరం అంటూ ఉంటాడు. ప్లీజ్ వదిలిపెట్టు అని కాంచన రూమ్లో ఉండి అంటూ ఉంటుంది. అప్పుడే రోహిత్ వచ్చి, శంకరం ఎవరిని వదిలిపెట్టనంటున్నావు, ఎవరున్నారు లోపల అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పెళ్ళం అని చెప్పి శంకరం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి లీలావతి కూడా వస్తారు. శంకరం నీ పెళ్ళం ఇక్కడ ఉండటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక్కడికి తరుముకుంటూ వచ్చానమ్మా, ఇంకా చూసి భయపడి రూమ్లో జ్వరపడింది అని చెప్పి శంకరం చెప్తూ ఉంటాడు.
ఇక అప్పుడు రోహిత్ మర్యాదగా బయటికి రండి, మీరే లోపల ఉన్నారని అర్థమైంది, లేకపోతే డోర్లు బద్దలు కొడతామని చెప్పి కాంచనను లోపల ఉంటే బెదిరిస్తూ ఉంటాడు. ఓరి నాయనో, ఓరి దేవుడో, ఇప్పుడు బయటికి రాక తప్పదు అని చెప్పి కాంచన మనసులో అనుకుని మోడ్రన్ గర్ల్ లాగా డ్రెస్ మార్చుకుని బయటికి వస్తుంది. ఇక శంకరాన్ని చూసి కన్ను కొడుతుంది. దాంతో శంకరం ఫ్లాట్ అయిపోతాడు. ఏంటి శంకరం, ఈవిడే నా భార్య అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, ఈవిడ భార్య కాదు అని శంకరం చెప్తూ ఉంటాడు. ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఇంట్లో వచ్చి దాక్కున్నావు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. పేరు కోకికిలా, నిన్నే ఫారిన్ నుంచి వచ్చాను, ఇతను తరుముకుంటూ వచ్చాడు అని చెప్పి కాంచన మోడర్న్ డ్రెస్లో ఉండి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. శంకరం ఆవిడ చెప్పేది నిజమేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, తరుముకుంటూ వచ్చాను భార్యని, కానీ ఈవిడ్ని కాదు అని శంకరం చెప్తూ ఉంటాడు. పద్దాకలా నీ భార్య గురించి ఆలోచించి నీ భార్య ఆలోచనలో ఉండి ఎవరిని పడితే వాళ్ళను ఇలా తరుముకుంటూ వస్తున్నావా, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో కాంచన అక్కడి నుంచి వెళ్తాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఒంటరిగా నుంచుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అనన్య దర్శన్ దగ్గరికి వెళ్ళి, మరిది గారు ఏం ఆలోచిస్తున్నారు, షమీర గురించా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ ఏం మాట్లాడు, షమీర అరెస్ట్ అవ్వటానికి మీరు బాధపడటానికి కారణం ఎవరో తెలుసా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, శరణ్య అని చెప్పి దర్శన్ అంటాడు. శరణ్య విషయంలో చిన్న ఇన్స్ట్రుమెంట్ మాత్రమే, ఈ మెకానిజం అంతా నడిపింది మీ అమ్మ ఆనంద భైరవి గారు. కావాలని షమీరాను అరెస్ట్ చేపించారు. ఇంతకుముందు గతంలో కూడా సమీరకు రెండుసార్లు వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. సమీర ఆనంద భైరవి అత్తయ్య చెప్పిన మాట వినట్లేదని చెప్పి ఈసారి వాంటెడ్గా సమీరను పోలీసులతో కొట్టించి చావు అంచుల వరకు తీసుకెళ్లారని చెప్పి అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా ఆనంద భైరవి దగ్గరికి వెళ్తాడు. అమ్మ అని చెప్పి కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్యను కావాలని దాచిపెట్టి వాంటెడ్గా సమీరను అరెస్ట్ చేపించి కొట్టించావు కదమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. చేసింది తప్పు అంటున్నావా దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నువ్వు అన్నా అనకపోయినా అది తప్పే కదమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. చేసింది తప్పే కాదు, అసలు అక్కడ రిసార్ట్లో ఏం జరిగిందో శరణ్య అంతా చెప్పింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.